శీక్షేత్రంలో మహాలక్ష్మి అమ్మవారికి సామూహిక కుంకుమార్చన. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహాలక్ష్మి అమ్మవారికి సామూహిక కుంకుమార్చన గావించారు. ఈ శ్రావణ మాసంలోని శుక్లపక్షమంతా లక్ష్మీ రూపశక్తి ఆరాధనకు ప్రశస్తి. ఈ విషయం ధర్మశాస్త్రాలలో, పురాణాలలో కూడా చెప్పబడింది. లక్ష్మీదేవి ఉపాసనకు సంబంధించిన కమలాత్మక విద్యలో శ్రావణ శుక్లపక్షమంతా మహిమాన్వితమేనన్నారు. పాడ్యమి నుంచి నవమి వరకు కమలాత్మక నవరాత్రులని వ్యవహరిస్తారు. ఆహ్లాదం, ఆర్ద్రత, అమృతత్వం చంద్రుని యొక్క లక్షణాలు. ఈ మూడు గుణాల శక్తియే లక్ష్మీదేవి. అందుకే చంద్ర అనే పేరు అమ్మవారి నామంగా శాస్త్రాలు చెబుతున్నాయి. చంద్రుడు వృద్ధి కళలతో ఉండే శుక్లపక్షంలో లక్ష్మీదేవిని అర్చించడంలో ప్రత్యేకత ఇది. దానికి తోడు శుక్రవారాలు మరింత ప్రత్యేకం. ఇంతటి పవిత్రమైన పుణ్యకాలంలో శ్రీక్షేత్రంలో వేదమంత్రాల నడుమ మహాలక్ష్మి అమ్మవారికి సామూహిక కుంకుమ పూజలు చేశారు.